ఓకేనా?
సార్ చెప్పండి సార్.
గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మెడికల్ డిపార్ట్మెంట్ వారు ఆదేశానుసారం మొత్తం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ జరపడం జరిగింది. వాళ్ళ ఆదేశం ప్రకారం మనం అన్ని స్కూళ్ళల్లో ఏమేమి మెడికల్ చర్యలు చేపట్టాలి అంటే SOS ఏం పాటించాలనేది మనకు చెప్పడం జరిగింది. అలానే ప్రైవేట్ స్కూల్స్ కూడా అలానే కలెక్టర్ గారు పిలిపించి వాళ్ళు కూడా చెప్పారు కరస్పాండెంట్లకి. మాస్కులు, సోషల్ డిస్టెన్స్లు, శానిటైజర్లు కంపల్సరీగా ఉపయోగించుకున్నారు. స్కూల్లో కూడా ఏదన్నా మనము ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు. గేమ్స్ ఏం పెట్టొద్దని చెప్పినారు. అయితే వీటికి సంబంధించి మనం పేరెంట్స్, టీచర్లకి, పిల్లలకి మనం టెస్ట్ చేయిస్తున్నాం. 27 నుంచి మనం వరుసగా టెస్టులు చేయిస్తున్నాం. ఇవి 27న ఒక ముగ్గురు టీచర్లకి, 6 పిల్లలకి వచ్చింది. అట్లానే 28వ తేదీ 6 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. 29న 9 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. 31న 22 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. 20 అంటే రెండో తేదీన మళ్ళీ 57 మంది టీచర్లకి, ముగ్గురు పిల్లలకి వచ్చింది. మళ్ళీ మూడో తేదీన నిన్న 63 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. మరి టోటల్గా మనం చూస్తే నియర్లీ 150 వరకు మన టీచర్లకి, ఓ 9 మంది పిల్లలకి వరకు వచ్చినట్టుంది. వీళ్ళందరికీ మనం 14 డేస్ మనం సెలవులు ప్రకటించాం, కోవిడ్ సెలవుల్ని. అవి అయిన తర్వాత మనం వీళ్ళకి మెడికల్ కూడా వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రికాషన్స్ కూడా తీసుకున్నారు. అక్కడ ఎక్కడైతే స్కూల్స్లో ఈ యొక్క యాక్టివ్ కేసులు వచ్చాయో వాళ్ళందరికీ కూడా ఆ స్కూల్ని మొత్తాన్ని శానిటైజ్ చేయడం జరిగింది. ఆ టీచర్లకి సెలవులు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళకి యాజ్ it is జరుగుతాయి. Thank you. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మెడికల్ డిపార్ట్మెంట్ వారు ఆదేశానుసారం మొత్తం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ జరపడం జరిగింది. వాళ్ళ ఆదేశం ప్రకారం మనం అన్ని స్కూళ్ళల్లో ఏమేమి మెడికల్ చర్యలు చేపట్టాలి అంటే SOS ఏం పాటించాలనేది మనకు చెప్పడం జరిగింది. అలానే ప్రైవేట్ స్కూల్స్ కూడా అలానే కలెక్టర్ గారు పిలిపించి వాళ్ళు కూడా చెప్పారు కరస్పాండెంట్లకి. మాస్కులు, సోషల్ డిస్టెన్స్లు, శానిటైజర్లు కంపల్సరీగా ఉపయోగించుకున్నారు. స్కూల్లో కూడా ఏదన్నా మనము ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు. గేమ్స్ ఏం పెట్టొద్దని చెప్పినారు. అయితే వీటికి సంబంధించి మనం పేరెంట్స్, టీచర్లకి, పిల్లలకి మనం టెస్ట్ చేయిస్తున్నాం. 27 నుంచి మనం వరుసగా టెస్టులు చేయిస్తున్నాం. ఇవి 27న ఒక ముగ్గురు టీచర్లకి, 6 పిల్లలకి వచ్చింది. అట్లానే 28వ తేదీ 6 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. 29న 9 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. 31న 22 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. 20 అంటే రెండో తేదీన మళ్ళీ 57 మంది టీచర్లకి, ముగ్గురు పిల్లలకి వచ్చింది. మళ్ళీ మూడో తేదీన నిన్న 63 మంది టీచర్లకి, పిల్లలకి ఏం రాలేదు. మరి టోటల్గా మనం చూస్తే నియర్లీ 150 వరకు మన టీచర్లకి, ఓ 9 మంది పిల్లలకి వరకు వచ్చినట్టుంది. వీళ్ళందరికీ మనం 14 డేస్ మనం సెలవులు ప్రకటించాం, కోవిడ్ సెలవుల్ని. అవి అయిన తర్వాత మనం వీళ్ళకి మెడికల్ కూడా వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రికాషన్స్ కూడా తీసుకున్నారు. అక్కడ ఎక్కడైతే స్కూల్స్లో ఈ యొక్క యాక్టివ్ కేసులు వచ్చాయో వాళ్ళందరికీ కూడా ఆ స్కూల్ని మొత్తాన్ని శానిటైజ్ చేయడం జరిగింది. ఆ టీచర్లకి సెలవులు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళకి యాజ్ it is జరుగుతాయి. Thank you.